రాజ్యంలో పాలిభాగస్తులు కావడానికి మనకి ఆహ్వానాన్ని అందజేస్తుంది. ఆ ప్రేమలో మనం పాలిభాగస్తులైనప్పుడు, ఆ ప్రేమను ఇతరులకు పంచినప్పుడు, ఆ ప్రేమ పంపకంలో ప్రధానంగా బీదలకు ప్రాధాన్యతనిచ్చినప్పుడు ఆ క్రిస్మస్ మన జీవితాల్లో నిజమైనటువంటి సత్యాన్ని మనకు అందజేస్తుంది, వెలుగుమైనటువంటి జీవితంలోనికి మనల్ని నడిపిస్తుంది. అటువంటి కృప ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి కలగాలనేది నా ప్రార్థన. Wish you God's blessings and wish you a Merry Christmas.
Thank you so much sir, Prabhakar sir. మంత్రివర్యులు గౌరవనీయులైన సవిత మేడం గారిని ఎందుకు? ఒక క్వాయర్ పాడు క్వాయర్ వారిని ఒక పాట పాడవలసిందిగా నేను కోరుచున్నాను. పాట అయిన తర్వాత మనం నెక్స్ట్ భాగంలోకి మనం వెళ్దాం. మనందరం కూడా లేచి నిలబడి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారు వస్తూ ఉండగా అందరం కూడా లేచి నిలబడి రెండు చేతులతో చప్పట్లు కొడుతూ సార్ను మనం ఆహ్వానించుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్ పండుగ వస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారిని మనం అభినందిస్తూ చప్పట్లు కొడుతూ సార్ను మనం ఆహ్వానిస్తాం. క్లుప్తంగా క్రిస్మస్ సందేశాన్ని అందాం. ఏలూరు పీఠాధిపతి most reverend doctor bishop Jayarao Polimera గారిని కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని అందించాల్సిందిగా నేను కోరుచున్నాను. మనందరం చప్పట్లు కొడుతూ పీఠాధిపతి గారిని మనం పిలుద్దాం.
మాన్యులు మన ప్రియ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి, ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీస్కి, ఎమ్మెల్సీ వారికి, పాస్టర్స్కి, గురువులకి మరియు నా ముందున్నటువంటి పవిత్రమైన హృదయ వ్యక్తులకి సాయంకాల శుభములను, ఆశీస్సులను తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి గారు సమయాన్ని కలిగించుకొని క్రైస్తవ సమాజాన్నందరినీ ఒక చోట చేర్చి ప్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం చాలా ముఖ్యమని గుర్తించినందుకు వారిని అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. గట్టిగా thank you very much sir. లూకా శుభవార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, is none other than క్రీస్తు ప్రభువు. ఈ సమాచారం మన ప్రశ్నలకు సమాధానం, మన విడుదలకు ఇది ప్రతీక. ఈ రక్షకుని ద్వారానే ఈ విడుదల కలుగుతుందని వాక్కు మనకు సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథ పఠనాలను ఈ రక్షకుడు మనకు తెచ్చే విడుదలను ప్రక ప్రకటిస్తున్నాయి. పరువెక్కిన గుండెకు ఓదార్పు ఈ వాక్కు, విరిగిన మనసుకి ఔషధమి వాక్కు. ఈ వాక్కుతో మోషేతో యావే ఇలా సెలవిస్తున్నాడు, ఐగుప్తు దేశములో నా ప్రజలు అనుభవించు బాధలను నేను కళ్ళారా చూస్తున్నాను. వారు పడుపాట్లను గుర్తించి తిని ఐగుప్తు దేశీయుల ఇనుప పిడికిళ్ళ నుండి వారిని విడిపించుటకై దిగి వచ్చి తిని, వారిని విడిపించుటకు నిన్ను ఫారో వద్దకు పంపెదను, వారిని నీవు విడిపింపవలేను, నేను నీకు తోడుగా ఉందును. తండ్రి ఇచ్చిన ఆజ్ఞ అక్షరాల నెరవేరుతూ వస్తున్నదన్నది సత్యం. నిర్గమకాండం మూడవ అధ్యాయం పదమూడవ వచనం మనం వింటాం. ప్రజల ఆపదలలో యావే స్పందించాడు, జో జోక్యం చేసుకున్నాడు. ఆయన ఒక కుమారుని ద్వారా విమోచిస్తాడు. మనకు ఒక కుమారుడు వసకబడతాడు, చంటి బిడ్డ ద్వారా దీన్ని సాధిస్తాడు. ఆయన మహానుభావుడు, అనేక బిరుదులు ఆయన అర్హుడు అని వాక్కు సెలవిస్తుంది. ఒకటి విడుదల, రెండవది శాంతి. ఇంతే నా బ్రతుకంతా, ఇంతే నా భవితంతా, కొంతైనా మంచి లేదా రవ్వంతైనా కాంతి రాదా అని చూస్తున్న ప్రజలకి ఆయన ఇస్తున్న సందేశం శాంతి. Look at our dynamic chief minister గారు, man with a great experience.
A vision with a committed mission. So we need to work like this wonderful Chief Minister garu for the good of the society and good of the state, even good of our country. That's what, that's what Christmas is all about. Peace, శాంతి, శాంతి అని యేసు ప్రభు సెలవిస్తున్నారు. కన్యక నుండి పుట్టిన బిడ్డ ద్వారా విడుదలను పొందగలుగుతున్నారు. మానవాళి ఆశించు విడుదల శక్తివంతమైన విడుదలనిచ్చే సమయం ఆసన్నమైనది. అదే క్రిస్మస్ రక్షణ సమయం. క్రిస్మస్కి మరొక రూపం రక్షణ. Though he was son of God, ladies and gentlemen, he did not count equality. ఎందుకు? ఆ కన్న ప్రేగు విలపిస్తున్న విధానాన్ని చూచి స్పందించాడు దేవుడు. తీతుకు రాసిన లేఖ రెండవ అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు వచనంలో, విమోచన ప్రధానం ఆత్మీయమైనది, ఇంద్రియ నిగ్రహము కలిగి పవిత్ర జీవితమును జీవింపవలేను. పవిత్ర జీవితం నిరీక్షించు ప్రభు దినం కోసం ఎదురు చూడాలి. లూకా గారు మాట్లాడతారు, విమోచకుడు వెలసెను అన్న సత్యాన్ని ఆయన ఇలా వివరిస్తున్నాడు. నేడు దావీదు నగరమున ఒక రక్షకుడు పుట్టెను, నేడు అంతటా గందరగోళ పరిస్థితి ఉంది. ఇది కష్టకాలము, ఇది నష్టకాలము, ఇది దిక్కుతోచని కాలము. దేవుడు కష్టాలలో చొరవ తీసుకుంటాడు, శాంతినిస్తాడు. ఆయన ఇమ్మానుయేల్, దేవుడు మనతో మన కోసం ఉన్నాడు అని వాక్కు సెలవిస్తుంది. ఇంకొకటి మనం గమనించాలా, దేవుని నివాస స్థలం మారింది. లేడీస్ అండ్ జెంటిల్మెన్, దేవుడి నివాస స్థలం మారింది. కారణం, అచ్చట ఆయన చొరవ అత్యవసరం. ఆయన సాదా జన పక్షపాతి వారితో ఉంటాడు. You may think that you are minority. What is the meaning of minority? I don't know. But one thing is greatness. Man, two thousand ఎయిటీన్లో వారు ఉండగా ఏర్పరిచినటువంటి ఈ ప్రీ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్లో అందరూ నా వాళ్ళు, అందరికి చెందిన వాడి నేను అన్న వాక్కుతో ప్రతి వత్సరం what you did is really wonderful, sir. We really admire and we congratulate you.
యేసు లోక రక్షకుడుగా లూకా ప్రకటించాడు. యేసు ఇచ్చు శాంతి జీవితానికి భరోసా, హృదయానికి నిబ్రత, నెమ్మదితనాన్ని, ధైర్యాన్ని పదిలాండిస్తుంది ఆయన శాంతి. స్వీయ అర్పణం ద్వారా దేవుణ్ణి సంతోషపరిచి తెచ్చే శాంతి దుర్నీతి నుండి విడుదల, పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకుంటాడు మీరు నమ్ముకున్న దేవుడు నన్ అదర్ దెన్ క్రీస్తు అన్న సత్యాన్ని చాలా చక్కగా మాట్లాడుతున్నారు. జీవితము పట్ల క్రిస్మస్ వాస్తవ దృక్పథాన్ని కల్పిస్తుంది. కష్టాలు లేకపోవడం సుఖం కాదు. దేవుడే కటిక పేదరికంలో పుట్టాడు. విలాసవంత జీవితం క్షేమం కాదు. శ్రమలు సిరుల దారి జీవితం పూల పాన్పు కూడా కాదు. అది ఏంటిది? సుఖ దుఃఖాల సంగమం. అందుకే వారంటారు, నేనున్నాను, భరోసా ఇస్తుంటారు మనకు భరోసా. అది దానికి కావాల్సింది purity in the heart, that comes clarity in the mind. ఆ స్వచ్ఛత ఉంది కనుకనే మాట్లాడగలుగుతారు. మరొక మాట, మానవునికి దివ్యత్వమును సిద్ధము చేయు పథకం మనిషి అవతారం. మానవునికి దివ్యత్వమును సిద్ధము చేయు పథకం మనిషి అవతారం. ప్రతి సృష్టి ప్రారంభమైన శుభ గడియ మనిషి అవతారం. మన లోక జీవనం మరణం, వెలుగు చీకటి, స్వీకరణ తృణీకరణ, అనువైద్యాలు వైరుధ్యాలు ఎన్నెన్నో. ఈ వైరుధ్యాల్లో ఉన్న మానవుడు శరీరధారియగు ఆదిలో ఆ వాక్కు క్రీస్తుగా మన మధ్య జన్మించి మనకిస్తున్న భరోసా, విడుదల, శాంతి, రక్షణ, ప్రేమ, కరుణ. ఈ లక్షణాలు కలబోసుకొని జీవిస్తాం. అన్ని విషయాల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రికి భరోసా ఇస్తూ మనమున్నామని వారి కోసం ప్రార్థించవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన వత్సర ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. God bless you all. Happy Christmas and happy new year.